CHITTOOR updatenews కి స్వాగతం. ఎస్సీ ఎస్టీ ఓబీసీలకు బ్యాంకు రుణాలు ఇవ్వాలని కోరుతూ చిత్తూరు నగరంలోని గాంధీ విగ్రహం వద్ద కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ధర్నా చేపట్టారు. ఈ ధర్నా కార్యక్రమంలో మాజీ ఎంపీ చింతామణి మాట్లాడుతూ బ్యాంకులను దోచుకునే వారికి మాత్రమే బ్యాంకుల్లో రుణాలు ఇస్తున్నారని, సామాన్య పేదలకు రుణాలు ఇవ్వడం లేదని వాపోయారు. ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు బ్యాంకుల చుట్టూ కాళ్లు అరిగేలా తిరుగుతున్నారని, ఎస్సీలకు యాభై శాతం, ఎస్టీలకు ఏడు పాయింట్ ఐదు శాతం, ఓబీసీలకు ఇరవై ఏడు శాతం ఇవ్వాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు వర్గీకరణ పేరుతో కులాల మధ్య చిచ్చు పెడుతున్నారని, ఇది సహించేది లేదన్నారు. అభివృద్ధిని విస్మరించి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడడం బాధాకరమని వాపోయారు.
చిత్తూరుకు వచ్చి ఈ విగ్రహం దగ్గర రెండు మాటలే మాట్లాడాడు, ఐదు నిమిషాలు. ఒకటి, దేశానికి స్వతంత్రం. రెండోది, దేశంలో అంటరానితనం నిర్మూలన. మరి ఈరోజు అంటరానితనం అంటే ఏందో జనాలు మర్చిపోయారు, తెలీదు. ఒకప్పుడు ఎస్ మాలా మాదిగలను తాకేవాళ్ళు కాదు, రోడ్ల పైకి రానిచ్చేవాళ్ళు కాదు, మూతికి ముంత కట్టుకొని వెనకాల మరి చీపురు గట్ట కట్టుకొని తిరిగేవాళ్ళు ఎస్సీలు. అటువంటి ఎస్సీలకు ఈరోజు దేశంలో రిజర్వేషన్లు తీసుకొని వచ్చింది కాంగ్రెస్ పార్టీ, మహాత్మా గాంధీ గారు, జవహర్లాల్ నెహ్రూ, అంబేద్కర్ గారి కృషి వల్ల. ఈరోజు ఎస్సీలకు పదిహేను శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. ఎస్టీలకు ఏడున్నర శాతం, మరి ఓబీసీలకు సోనియా గాంధీ కృషితో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్లు ఇవ్వడం జరిగింది. కానీ అనుకున్నంత అభివృద్ధి రావటం లేదు. ఎస్సీల పరిస్థితి చిత్తూరు జిల్లాలో చాలా అధ్వానంగా ఉంది. ఓబీసీల పరిస్థితి చిత్తూరు జిల్లాలో చాలా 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 అధ్వానంగా ఉంది. ఎస్సీల ఆర్థిక పరిస్థితిలో చాలా మరి ఒక్క దినానికి ఒక్క పూట కూడా భోజనం చేయలేకపోతున్నారు. మరి ఓబీసీల పరిస్థితి కూడా దినంలో రెండు పూటలు భోజనం చేయలేకపోతున్నారు. ఈ ఈ పరిస్థితుల్లో భారతదేశం ఉంది. బ్యాంకుల్లో డబ్బు ఫుల్గా మూలుగుతా ఉంది.
అదంతా కోటీశ్వరులకే ఇస్తున్నారు డబ్బులు బ్యాంకుల్లో, మార్వాడీలకే ఇస్తున్నారు, గుజరాత్ వాళ్ళకే ఇస్తున్నారు కోట్ల రూపాయలు. మొన్న ఒక ఆయన నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకున్నాడు ఒక్క వ్యక్తి. నలభై ఐదు వేల కోట్ల రూపాయలు అప్పు తీసుకుంటే ఆయన ఒక్క శాతం కట్టి తొంభై తొమ్మిది శాతాన్ని మాఫీ చేసుకున్నాడు. మరి నల్ నాలుగు వే నాలుగు వే నలభై నలభై వేల కోట్ల రూపాయలు మాఫీ అయింది ఆయనకి. మరి ఆయనకు మళ్ళా ఒక పదివేల కోట్ల రూపాయలు ఇవ్వాలని భారతీయ జనతా పార్టీ మోడీ సంకల్పిస్తా ఉన్నారు. ఇది దేశంలో ఉన్నటువంటి బ్యాంకుల పరిస్థితి. పేదవాళ్ళు ఎవరైనా వెళ్ళినా కూడా బ్యాంకుల్లో రుణాలు ఇవ్వాలి. ఓబీసీలు వెళితే చదువుకున్న ప్రతి విద్యార్థికి, ప్రతి నిరుద్యోగికి, ప్రతి రైతుకి రుణాలు ఇవ్వాలని మేము కాంగ్రెస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. మరి ఎస్సీ వర్గీకరణ పైన మొన్న చిత్తూరుకు వచ్చిపోయాడు ఒక ఆయన. ఆయన కంటరానితనం అంటే తెలియదు. మరి అంతేకాదు, ఈ రోజున్నటువంటి సెన్సస్ జనాభా లెక్కలు కూడా కరెక్ట్గా తీయలేదు. దీన్ని ఖండిస్తున్నాను. వెంటనే చంద్రబాబు నాయుడు ఈ దళితుల ముడ్డిలో ఏలు పెట్టకుండా దళితుల ముడ్డిలో ఏలు పెట్టకుండా దళితులని వదిలిపెట్టి న్యాయం చేయమని నేను చిత్తూరు గాంధీ బొమ్మ దగ్గర నుంచి డిమాండ్ చేస్తూ, ముఖ్యంగా అభివృద్ధి. మరి మొన్న నేను గుంటూరుకి వెళ్ళాను. గుంటూరులో అరవై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నాడు. ఎందుకు? రాజధాని కొరకు. మరి చిత్తూరు జిల్లాకి ఏం చేసావయ్యా? పదిహేను సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు, ఒకప్పుడు చిత్తూరు, ఈరోజు చిత్తూరు. పదిహేను సంవత్సరాల్లో నువ్వు కనీసం ఒక్క వీధినన్నా అభివృద్ధికి తీసుకొచ్చావా అని నేను అడుగుతున్నా. ఏం చేశావు చిత్తూరుకి? వెంటనే అరవై వేల కోట్ల రూపాయలు అక్కడ ఖర్చు పెట్టకుండా చిత్తూరుకి టౌన్కి ఒక వెయ్యి వెయ్యి కోట్ల రూపాయలు ఇవ్వాలని నేను కాంగ్రెస్ పార్టీ తరఫున చంద్రబాబు నాయుడుని డిమాండ్ చేస్తూ, మరి వర్గీకరణ ఆపాలి. ఆ చిత్తూరుని, అన్ని జిల్లాలని, రాయలసీమలో ఉన్న ప్రతి జిల్లాని అభివృద్ధికి తీసుకురావాలి. అంతేకాకుండా మరి బ్యాంకుల్లో ప్రతి పేదవాడికి లోన్లు ఇవ్వాలని డిమాండ్ చేస్తూ, ఏదైనా ప్రశ్నలు ఉంటే మిమ్మల్ని అడగమని చేతులెత్తి ప్రార్థిస్తున్నా.